ప్రకాశం జిల్లా కంభం మండలంలోని కందులాపురం రోడ్డు పరిస్థితి మరీ దారుణంగా మారింది. రోడ్డంతా గుంతలతో నిండిపోయి వాహనాలు సులభంగా ప్రయాణించలేకపోతున్నాయి. స్థానికులు ఇప్పటికే సమస్యను అధికారుల దృష్టికి తీసుకువెళ్లినా ఎవరూ పట్టించుకోవడం లేదని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రోడ్డు ఇంతకు ముందు మాజీ ఎమ్మెల్యే రాంబాబు నిర్మించినప్పటికీ ఇది చాలా సంవత్సరాలైందని, ఇప్పటి వరకు రోడ్డు నిర్వహణలో సరైన చర్యలు తీసుకోవడం లేదని ప్రజలు విమర్శిస్తున్నారు.
రోడ్డు శాంక్షన్ అయింది అన్నారుగా?
అయ్యా అన్నారు, మరి ఇంతవరకు ఏం అడ్రస్ లేదు.
ఏం లేదా? ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది ఇట్లా రోడ్డు?
చాలా సంవత్సరాలు అప్పుడు ఎప్పుడో చేశారు రాంబాబు ఫస్ట్ ఉన్నప్పుడు చేయించాడు.
ఆ.
ఇక అంతే, ఎంత ఇట్నే ఉంటాయి గుంతలు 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 గుంతలు. చేస్తామంటుండ్రు, శాంక్షన్ అయినట్టుండే, ఇంతవరకు ఏం తలుచుకోలే.
అదే మరీ దారుణంగా ఉంది కదా, కంప్లైంట్ ఇచ్చారా లేదా? లేదా రోడ్డు శాంక్షన్ అయిందని చెప్పిండ్రు అందరూ, ఇంకా శాంక్షన్ కాలేదా?
ఏమి ఇచ్చారా బా? అవును
శాంక్షన్ అయిందని చెప్పిండ్రు.
అని అంటున్నారు కానీ అయింది.
ఆ.
ఇక్కడ బస్సు కూడా నడుస్తాయి అటు మార్కా ఒంగోలుకు అని అన్నారు.
ఆ. ఆ.
మరి దానికి అడ్రస్ లేదు, అంతా తెగిలిపోయింది బా. లేకపోతే ఆ రకంగా బతుకులు ఉంటాయి ఏమంటే ఎవరు
మరీ దారుణంగా దారుణంగా ఉంది. శాంక్షన్ మేము అడిగితే రాజకీయ నాయకులు శాంక్షన్ అయిందని చెప్పిండ్రు.
మొన్న ఆడ నర్సు డాక్టర్ ఆమె ఏదో వసతి సైడ్ దిగితే కింద పడింది పాపం, కింద పడి దెబ్బలు తగిలినాయి ఆమెకు.
ఆ. ఆ. ఆ.
అన్నమాట ఆడ ఈ రోడ్డు అంతా పోయింది కదా, ఇంకని పక్క చేయడానికి కూడా అవకాశం లేదు.
ఆహా. ఆ. ఆ.
అది ఏం చెప్తే వాళ్ళు దీని నాయకులు ఎవరు? ముత్తుల అశోక్ రెడ్డి ఆయన పట్టుకోవాలి.
ఆ. ఉమ్.
ఆయన అయితే మొన్న అప్పుడు రాంబాబు వేయించాడు.
ఆ.